Welcome to my channel. చనిపోయిన కార్తీక్ నీ కొడుకు, చంచలమ్మ కొడుకు చంటి అని గుండె పగిలే నిజాన్ని విజయమ్మకు చెప్పి షాక్ ఇచ్చిన కేశవ్ నిజంగానే విజయమ్మకి కేశవ్ నిజం చెప్పేబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. సింధూర అయితే తన పుట్టింటికి వెళ్తానని చెంచలమ్మని అడుగుతుంది. సింధూరాన్ని బయటికి పంపిస్తే ఇంకా సింధూరమ్మని ఏదైనా చేస్తాడో అని చక్రం అంటూ ఉంటే కుటుంబం మొత్తం కూడా అలాగే చెప్తూ ఉంటారు సింధూరాన్ని బయటికి పంపించొద్దని. కానీ చెంచలమ్మ చంటి వంక చూస్తూ చంటి ఉండగా సింధూరాకేమీ కాదనే నమ్మకంతో సింధూరాతో కలిసి చంటిని కూడా తన పుట్టింటికి పంపిస్తుంది. అలా సింధూర పుట్టింటికి వెళ్ళిందని చెప్పి కళింగకైతే తెలుస్తుంది. ఇక కళింగ అయితే ఎలాగైనా సరే ఆ సింధూరని పెళ్లి చేసుకొని నా సొంతం చేసుకొని చెంచలమ్మ పరువు తీస్తాను అని ఇక కళింగ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చంటి తన మెడలో తాళి కట్టిన విషయం తన తల్లితో చెప్పాలని సింధూర అయితే పుట్టింటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత చెప్పే అవకాశం అయితే సింధూరకు రాదు. ఎంతసేపు చెంచలమ్మ పెళ్లి సంబంధం తీసుకువచ్చి నీ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తుంది అని చెప్తున్నారు తప్ప తన మాట ఎవ్వరూ కూడా వినిపించుకోవడం లేదని సింధూర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే అలా ఆలోచించేటప్పుడే అయితే వచ్చి మీరు నా గురించి మీ మెడలో ఉన్న తాళి గురించి మీ అమ్మగారికి చెప్పాలనుకుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇక్కడి నుంచే కాదు అమ్మగారింటికి కూడా రాను. మీకు కనిపించినంత దూరం వెళ్ళిపోతాను. ఈ జన్మలో మీరు నా ముఖం చూడలేరు అని అంటూ ఉంటాడు చంటి. ఇక సింధూర అయితే వాళ్ళ తల్లికి కూడా చెప్పకూడదని నిర్ణయించుకుంటుంది. సాయంత్రం అయిన తర్వాత అప్పుడే ఇక సింధూర అయితే బయట పడుకున్న చంటి దగ్గరికి వస్తుంది. బయట దే పడుకున్న చంటి దగ్గరికి వచ్చి, చంటి నువ్వు చిన్నప్పటి నుంచి నా మీద ప్రేమని పెంచుకున్నావు. ఆ ప్రేమే ఇలా మన ఇద్దరిని దగ్గర చేసింది. నీ నా మెడలో నువ్వు తాళి కట్టేలా చేసింది. మనది ఎప్పటికీ కూడా విడిపోని బంధం, జన్మ జన్మల అనుబంధం. ఎప్పుడైతే నువ్వు నా మెడలో తాళి కట్టావని అందరికీ తెలుస్తుందో అప్పుడు ఈ నిజాన్ని నేను బయట పెడతాను. అప్పుడు వరకు బయట పెట్టను అని చంటి కట్టిన తాళిని చూసుకొని కళ్ళకి హద్దుకుంటూ ఉంటుంది సింధూర అయితే. అప్పుడు ఇక సింధూర తల్లి అయితే వెనక్కి నుంచి చూసేస్తుంది సింధూరాని. ఇక సింధూర వెనక్కి తిరిగి చూసేసరికి తన తల్లిని చూసి తను కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సింధూరాన్ని పక్కకి తీసుకువెళ్ళి, ఏంటి ఇదంతా, నీ మెడలో ఆ తాళేంటి, నువ్వు చంటి మీద చూపించే అభిమానం ఏంటి అని అడుగుతూ ఉంటే, అమ్మా తప్పని పరి పరిస్థితుల్లో చంటి నా మెడలో తాళి కట్టాడు. ఇలా తాళి కట్టిన తర్వాత గుడిలో స్వామీజీ మాది ఎన్నో జన్మల బంధమని చెప్పారు అని సింధూర జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. పరువుకి ప్రాణం ఇచ్చే చెంచలమ్మకి.
ఈ విషయం తెలిస్తే ఇంకేమన్నా ఉందా అని భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చూడు సింధూరా, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అది చంటి భవిష్యత్తు మీద కూడా ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. నీకేమీ పర్వాలేదో, కానీ చంటిని మాత్రం బ్రతకనివ్వరు అని చెప్తూ ఉంటుంది. వీలైనంత తొందరలో మీ అత్తమ్మకి ఈ విషయం చెప్తేనే బాగుంటుంది. ఆవిడ నీకు పెళ్లి సంబంధం చూస్తుంది. ఇలా పెళ్లి చూపులు తరువాత పెళ్లి ఖాయమయ్యాక నువ్వు ఈ విషయం చెప్తే మాత్రం అప్పుడు అస్సలు కూడా ఒప్పుకోదు. మీ అత్తమ్మ పరువు పోతుంది, పరువుకి ప్రాణం ఇచ్చే మనిషి నీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది సింధూరా తల్లి అయితే. ఇదంతా ఇలా జరుగుతుండగా కేశవ అయితే స్వామీజీ చెప్పిన ఆధారం ప్రకారం తన కొడుకుని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న కేశవ్ని ఫాలో అవుతూ ఉంటుంది విజయమ్మ అయితే. కేశవకి మా నాన్న ఏదో రహస్యాన్ని చెప్పారు, కానీ కేశవ మాత్రం ఆ నిజాన్ని బయట పెట్టడం లేదో, ఏదేదో చేస్తున్నాడో, ఎక్కడెక్కడికో వెళ్తున్నాడో, ఈ విషయాన్ని ఎలాగైనా నేను కనిపెట్టాలి అని విజయమ్మ అయితే వెనకాలే వెళ్తూ ఉంటుంది కేశవ వెనకాలే. మొత్తానికి ఊరికి వెళ్ళిన తర్వాత కేశవకి సత్యవతి అయితే ఎదురుపడుతుంది. సత్యవతి ఎదురుపడేసరికి కేశవ అప్పుడే ఇక సత్యవతిని నిలదీస్తూ ఉంటాడు. ఎందుకు నా నుంచి తప్పించుకొని వెళ్ళిపోతున్నావు, ఎందుకని ఇలా చేస్తున్నావు నువ్వు అని సత్యవతిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యవతి అయితే, అయ్యా మీరు నా కోసం ఎందుకు వెతుకుతున్నారో నాకు తెలుసు అని అంటూ ఉంటే అప్పుడే సత్యవతి, నా కొడుకు ఏడి, ఇరవై సంవత్సరాల క్రితం తప్పిపోయిన నా కొడుకు ఎక్కడున్నాడో, నా కొడుకుని పుట్టుకతోనే మాకు దూరం చేసి తీసుకువెళ్ళిపోయావు, నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు కేశవ అయితే. అప్పుడే ఇక సత్యవతి అయితే చెప్తూ ఉంటుంది, మీ కొడుకు ఎవరో కాదు బాబు, మీ ఇంట్లో పనిచేసే చంటియే మీ కొడుకు, నా కొడుకుగా ఇంట్లో పనిచేస్తున్న చంటియే మీరు కన్న బిడ్డ అని అంటూ సత్యవతి అయితే నిజాన్ని బయటపెడుతుంది. అప్పుడే ఇక విజయమ్మ, కేశవ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నీ కొడుకేంటి, మీ ఇంట్లో పనికి వచ్చిన చంటి మీ అబ్బాయి ఏంటి, నిజం చెప్పు అని విజయమ్మ అయితే అడుగుతుంది. విజయమ్మను చూసిన కేశవ్ అయితే ఎలాగో తన కొడుకు జాడ తెలిసిపోయింది కదా అని విజయమ్మకి నిజమైతే చెప్పేస్తాడో. చూడు విజయమ్మ, చనిపోయిన కార్తీక్ నా కొడుకు కాదు, మా ఇంట్లో పనికి వచ్చిన కార్తీకే నా కొడుకు అని కేశవ్ అంటాడు. అది ఎలా సాధ్యం అని అంటూ ఉంటుంది విజయమ్మ. నువ్వు చెంచలమ్మ ఇద్దరూ ఒకే రోజు హాస్పిటల్కి డెలివరీకి అయితే వచ్చారు. అలా హాస్పిటల్కి డెలివరీకి వచ్చిన రోజు నీకు పుట్టిన బిడ్డ చనిపోయాడు అని అనుకున్నారు మీ నాన్న. చెంచలమ్మకి మగబిడ్డ పుట్టాడు. చెంచలమ్మ నీ జీవితాన్ని నాశనం చేసి తను ఆనందంగా ఉండకూడదనుకొని స్వార్థంగా ఆలోచించిన నీ తండ్రి చెంచలమ్మకి పుట్టిన బిడ్డని ఈ సత్యవతి చేతిలో పెట్టాడు. మంత్రస్థానైన సత్యవతి చేతిలో పెట్టి కొన్ని నగలు ఇచ్చి అసలు ఎవరికి కనపడకుండా ఆ బిడ్డ చెంచలమ్మ కొడుకని తెలియకుండా దూరంగా తీసుకువెళ్ళిపో అని చెప్పి పంపించేశాడు. తరువాత చెంచలమ్మకి చనిపోయిన కొడుకు పుట్టాడని చెప్పి అక్కడ చెంచలమ్మ ఒడిలో ఆ చనిపోయిన కొడుకును పెడితే తరువాత నీకు పుట్టిన కొడుకు చనిపోలేదు, చెంచలమ్మ ఒడిలోకి వచ్చేసరికి బ్రతికాడు, వాడే కార్తీక్ అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. చనిపోయిన కార్తీక్ నా కొడుకా అని విజయమ్మ షాక్ అయిపోతూ ఉంటుంది. అవునమ్మా, ఆ రోజు మీ నాన్నగారు చేసిన పనికి ఇలా మీ జీవితాలు తారుమారైపోయాయి అని సత్యవతి అంటూ ఉంటుంది. మీ నాన్న నన్ను గదిలోకి పిలిచి రహస్యంగా చెప్పిన మాట విదే అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది విజయమ్మ అయితే కేశవ చెప్పంగానే. అప్పుడే అంటే నా కన్న బిడ్డ కార్తీక్, నా కార్తీక్ చనిపోయాడా అని అంటూ తల పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నా బిడ్డని నేనే నా చేతులతో చంపుకున్నాను అని అనగానే కేశవ ఒక్కసారే షాక్ అయిపోతూ నీ బిడ్డని చేతులు నీ చేతులతో చంపుకోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు విజయమ్మని. ఆ రోజు పులి వేటకు వెళ్ళిన నేను గురు తప్పి పులికి తగలాల్సిన బుల్లెట్ కార్తీక్కి తగిలి కార్తీక్ అక్కడికక్కడే చనిపోయాడు. ఈ విషయం తెలిస్తే చెంచలమ్మ ఎక్కడా తను మహంకాళిలా మారిపోతుందేమో అని విషయాన్ని నిజాన్ని బయట పెట్టలేదు అని విజయమ్మ కార్తీక్ చావుకి కారణం తనేనని, తన బిడ్డని తనే చేతులారా చంపుకున్నానని చెప్పి చాలా కుమిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? చంటియే తన కొడుకని చెంచలమ్మకి తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.